ఈయనెవరండి? చంద్రుడికి మారు రూపంలో ఉన్నాడు డిటోలాగా అన్నాడు మళ్ళీ శివశర్మ. ఈయన చంద్రుడికి తారాదేవికి పుట్టిన కుమారుడు, ఇతన్ని బుధుడు అంటారు. పూర్వం బృహస్పతి భార్య తార చంద్రుణ్ణి చూచి ప్రేమించింది. చంద్రుడు మొదట్లో గురువుగారి భార్య అనుకున్నాడు, కానీ తర్వాత సౌందర్యానికి లొంగి ఆవిడ్ని ఇంట్లో పెట్టుకుని ఇక పంపలేదు. దాంతో బృహస్పతి నా భార్యని పంపిస్తావా లేదా అని అడిగాడు చంద్రుణ్ణి. ఏమయ్యా, తనంత తాను వలచి వచ్చిన స్త్రీని వరించడంలో తప్పు లేదని నువ్వు రాసావు, మర్చిపోయావా? బృహస్పతి రాశాడులేండి పూర్వం, బృహస్పతి స్మృతి అని ఉన్నది. అందులో ఏమన్నాడు? స్త్రీ తనంత తాను ప్రేమించి వస్తే ఆమెని స్వీకరిస్తే పురుషుడికి దోషం లేదన్నాడు. నువ్వు రాసావుగా, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష, మీ ఆవిడ నన్ను వలచి వచ్చింది, నేను పట్టుకున్నాను అన్నట్ట. ఒరే, ఆ విషయం ఇతరుల గురించి చెప్పాను కానీ గురువుగారి భార్య తల్లితో సమానంరా, నా గురించి చెప్పలేదన్నట్ట. ఏమో అందులో నువ్వు గురువుగారి భార్య అని స్పెసిఫిక్గా చెప్పలేదు కదా, అందుకని ఈవిడ నా భార్య, వలచి వచ్చిన కన్యను విడిచిపెట్టనన్నాడు ఆయన. దాంతో బృహస్పతి ఇంద్రుడి దగ్గర మొరపెట్టాడు. ఇంద్రుడు ఆగ్రహించి తన సైన్యంతో చంద్రుడి మీదకి దండయాత్రకు వచ్చాడు. అసలే ఇంద్రుడంటే పడదు శుక్రాచార్యుడికి. ఇంద్రుడు బృహస్పతిని వెంట పెట్టుకుని చంద్రుడి మీదకి దండయాత్రకు రాగానే సందట్లో సడేమియానని ఈ దిక్కుమాల పార్టీలు ఉంటాయి ఎప్పుడు కూడా. ఒక పార్టీకి ఒకడు సపోర్ట్ చేశాడంటే రెండో వాడు ఇటు దూరుతారన్నమాట. బృహస్పతి నాకు విరోధి, ఈ బృహస్పతికి నాకు ఎప్పుడూ పోటీయే. వీడు ఇంద్రుణ్ణి వెంట పెట్టుకుని చంద్రుడి మీదకి దండయాత్రకు వచ్చాడు, ఇప్పుడు ఈ చంద్రుడికి నేను అండగా ఉంటా అని రాక్షస గురువు శుక్రాచార్యుడు తన రాక్షస సైన్యంతో చంద్రుడికి అండగా వచ్చాడు. దాంతో చివరికి ఇది పాపం నిజంగా గురువు గారి పెళ్ళాం గొడవ పోయింది, ఇష్యూ మారిపోయింది, మారిపోయి దేవదానవ యుద్ధంగా మారిపోయింది. దేవతలందరికీ గురువుగా ఉన్న బృహస్పతి మంత్రబలం, రాక్షసులకి గురువుగా ఉన్న శుక్రాచార్యుడి మంత్రబలంతో దేవదానవులు ఘోరంగా ఐదు వందల సంవత్సరాలు యుద్ధం చేశారు. ఈ యుద్ధంతో ప్రపంచ ప్రళయం వచ్చేసింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు వచ్చి, ఎవర్రా మీకు బుద్ధి ఉందా, ఏం శుక్రాచార్య నువ్వు వక్రాచార్యుడు అయిపోయావు, ఏమిటిది, గురువు గారి భార్యను వాడెత్తుకుపోవడం ఏమిటి, వాడేమో ఇంద్రుడి దగ్గర మొరపెడితే ఇంద్రుడు యుద్ధానికి వస్తే మధ్యలో నువ్వు దూరతావా, నీకు కేవలం వ్యక్తిగత విరోధమే తప్ప ధర్మం అక్కర్లేదా, జాగ్రత్త, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు అని శుక్రాచార్యుని మందలించి రాక్షస సైన్యాన్ని నిరోధించి ఇంద్రుణ్ణి వాళ్ళని కూడా ఆపి చంద్రుణ్ణి పిలిపించాడు. చంద్ర, వెకిలి వేషాలు వేసామంటే కింద పడేసి ఒక్క తొక్కు తొక్కుతానని ఏమనుకుంటున్నావు, ఈశ్వరుడు నిన్ను ఇంతవరకు శిరస్సు మీద పెట్టుకున్నాడు, ఈ తప్పుడు పనులు చేశావని తెలిసిందంటే శిరస్సు మీద నుంచి మురికి నీటి సరస్సులోకి పారేస్తాడు, ఏమనుకుంటున్నావు అనగానే చంద్రుడు వణికిపోయి ఏం చేయమంటారు బ్రహ్మదేవ అన్నాడు. ఏం చేయడం ఏంటి, అయ్యింది ఏదో అయ్యింది, వాళ్ళ ఆవిడని వాళ్ళకి అప్పగించన్నట్ట. అప్పటికి పాపం తారాదేవి తొమ్మిది నెలల గర్భవతి, ఆవిడ నడవలేక నడవలేక వస్తోంది. ఆవిడకి సూడిదలు కూడా ఇచ్చి మరీ చంద్రుడు గురువు గారికి అప్పగించాడు. గురువుగారు ఆనందపడ్డాడు తప్ప దుఃఖించలా. కలిసి వచ్చే వేళకి కడుపుతో ఉన్న పెళ్ళం వస్తుంది అనుకుని ఆనందంగా, పోన్లే సూడిదలతో పాటు నా శిష్యుడు నా భార్యనిచ్చాడు, దిక్కుమాలనేది నాకు ఎలాగో సంతానం లేదు, ఈ వంకతో అయినా సంతానం వస్తుంది అనుకుని పోన్లేని జాగ్రత్తగా తీసి ఇంట్లో పెట్టుకున్నట్ట.
కొద్ది రోజులకి ఆవిడికి కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టగానే మళ్ళీ చంద్రుడు వాడు నా కొడుకు, నాకు అప్పగించే నేను పేరు పెట్టుకుంటాను అన్నాడు. దాంతో ఈయనేమన్నాడు, ఆ వాడు నీ కొడుకు ఎలా అవుతాడు, ఆవిడ మా ఆవిడేగా, ఆవిడ మా ఆవిడే అన్నాడు. ఇంకెక్కడి నుంచి మళ్ళీ మొదలైంది దేవదానవ యుద్ధం. ఇంద్రుడు ఇటు, చంద్రుడికి అటువైపు శుక్రాచార్యుడు, రాక్షసైన్యం. మళ్ళీ బ్రహ్మ వచ్చి మీ అమ్మగడుపుల మాడ చీటికి మాటికి ఈ యుద్ధం ఏమిట్రా, భూలోకంలో ఈ రాజకీయం పార్టీల వాళ్ళకంటే భయంకరంగా అయిపోతున్నారు మీరు అని వాళ్ళని ఆపి తారాదేవిని పిలిచి, నీ బుద్ధిహీనత్వం వల్ల ఇంత గందరగోళం వచ్చింది, ఇప్పుడు ఈ కొడుకు ఎవడు కొడుకో నువ్వే తేల్చాలి అన్నాడు. అప్పుడు ఆవిడ, నేను మగవాళ్ళ మధ్యకి రాలేనండి, పురుష్ పురుష్ అని సిగ్గుపడింది. మాయిదారి సిగ్గు, అదేదో జోకు ఉందిలేండి, పురుష్ పురుష్ అంటుంది, పురుష అనడానికి సిగ్గుట. అలాగా నేను సిగ్గండి సిగ్గంది, నీ సిగ్గు చట్టుబండలుగాను వాడితో వెళ్ళిపోయి సంతానం పొందొచ్చి ఇప్పుడు సిగ్గంటావేమిటే, ఎప్పుడో పోయింది నీ సిగ్గు లగ్గును, నా మాట విని ఆ సిగ్గుని బొగ్గులో కలిపేసి విషయం చెప్పన్నాడు ఆయన. అప్పుడు ఆవిడ, మీరు అందరూ ఉంటే చెప్పలేను అని కొంచెం తల పక్కకి తిప్పుకుని ఈ చీర చెంగు అడ్డం పెట్టుకుని, ఈ కొడుకు బుధుడు, వీడు సామాన్యుడు కాదు, చంద్రుడి కొడుకే, మా ఆయన కొడుకు కాదు అంది. అమ్మాయ ఎప్పటికైనా తేల్చావు అని నాయన మీ ఇల్లాలే చెప్పేసింది బృహస్పతి, వీడు నీ కొడుకు కాదట, నీ కొడుకు కాంది నీ దగ్గర ఎందుకులే ఇచ్చెయ్యి అన్నాడు. వెంటనే ఆయన ఏడుస్తూ బృహస్పతి ఈ కుమారుడిని ఇచ్చాడు. ఆ కుమారుడికి బుధుడు అని పేరు పెట్టుకుని చంద్రుడు పెంచాడు. ఇది క్రమంగా లోకంలో వ్యాపించింది.